వీడియో చూడండి. ఇక్కడ ఒక అమ్మ తన కొడుకుకి ఫుడ్ పెట్టడానికి అంగీకరించదు. ఒకవేళ ప్లేట్ పెట్టిన తర్వాత వాడు పక్కకు తోసేస్తాడు. అది చూసిన అత్తగారు, ఏంటి కొడుకుని ఆకలితో చంపేస్తావా ఏంటి, చిన్న విషయమే కదా అని చెప్పేసి అత్తగారు అంటారు. ఆ తర్వాత పక్కన కూర్చున్న తోటి కోడలు కూడా, పది రూపాయలు కదా తీసుకుంది, ఎక్కువైనా తీసుకున్నాడా, అలా చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి పక్కన తోటి కోడలు అంటుంది. ఆ తర్వాత హస్బెండ్ అంటాడు, నా డబ్బులు తీసుకున్నాడు, అర్థమవుతుందా, నీ బాబు గారి దగ్గర నుంచి తీసుకొని రాలేదని చెప్పేసి హస్బెండ్ అంటాడు. ఆ తర్వాత ఆ అమ్మగారు వాళ్ళందరినీ అబ్జ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అరే అదేంటి అని చెప్పేసి ఒక ఫేస్ ఫీలింగ్ మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ then ఇంకొక పర్సన్ ఏమంటుంది అంటే, బీద కుటుంబం నుంచి వచ్చినాయి కదా, ఆలోచనలు అలానే ఉంటాయి అని చెప్పేసి అలా అన్న తర్వాత అత్తగారు ఏమంటుందంటే, సర్లే ఇగో నా ప్లేట్లో పెట్టిన అన్నం తీసేసుకో అని చెప్పేసి ఆ ప్లేట్ తీసుకొని ఆ అబ్బాయికి ఇవ్వబోతుంటే ఆ ఇంటి పెద్ద మనిషిగా ఉన్న మామగారు ఏమంటాడంటే, నీ యొక్క అన్నం గురించి ఆలోచించు, అర్థమవుతుందా, వాడు పది రూపాయలు తీసుకోలేదు, పది రూపాయలు దొంగతనం చేశాడు. ఈరోజు పది రూపాయలు దొంగతనం చేశాడు, రేపు ఇంకేం చేస్తాడో. కోడలి పిల్ల నువ్వు చాలా మంచి పని చేసావు, అదే నేనైతే రెండు రోజులు వాడికి అన్నం పెట్టకుండా ఉండేవాడిని, నోరు మూసుకొని తిను అని చెప్పేసి ఆ పెద్ద మనిషి వాళ్ళ మనుమడికి చెప్తాడనమాట. ఇక్కడ మోరల్ ఆఫ్ the story ఏంటి, మనము మొక్కై వంగనప్పుడు అది మానై వంగునా. ఏదైనా విషయం చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మనము క్లోజ్ చేయాలి, పెద్దగా ఉన్నప్పుడు మనము ఏం చేయలేము. అది అలవాటైనా అది ఇంకొక ఏ విషయమైనా సరే. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్లో చెప్పండి.